క్లాస్కి నేనే కెప్టెన్ కాబట్టి కెప్టెన్ బ్యాచ్ ఉండాలి. కెప్టెన్ బ్యాచ్కి 20 రూపీస్ కావాలి. 20 రూపీస్ ఏమని అడుగుదాం?
ఏ నా బిడ్డ బంగారం రా, మస్తు అవుతుంది.
డాడీ అడుగుదాం, డాడీ ఇస్తాడు కదా. డాడీ డాడీ
ఒక్క నిమిషం రా రే. అని ఏందే?
నాకు 20 రూపీస్ కావాలి.
20 రూపీస్ దేనికే?
నేను స్కూల్లో క్యాప్టెన్ అయినా కెప్టెన్ బ్యాచ్ కొనుక్కోవాలి.
బ్యాగ్లకి 20 రూపాయలు 30, ఇది ఏంది నాకేం అర్థమైతలేదు. మొన్న 50 రూపాయలు తీసుకోపోతుగా.
అది వేరే దానికి.
ఈ 10లు 20 ఏడికి వేస్తాయి అనుకుంటావే? లేదు ఏం లేదు, నేను పైసలు ఏం లేవు. అరే చెప్పరా. చెప్పరా రే.
విట్టిన వాగు, మీ దగ్గర డబ్బులు ఎట్లా వసూలు చేసుకోవాలో నాకు బాగా తెలుసు, చెప్తావు నీకు.
తీసిన సరే ఇట్లా.
అమ్మయ్య డాడీ, ఇప్పుడు నువ్వు పైసలు ఎట్లా ఇయ్యవో నేను చూస్తాను.
బటన్ ఏది? ఇగో, బటన్ ఏది? పెట్టరా నాయన? అనిమేషన్ కొడుతుంది కదా, అడుగుదాం. అని అని అబ్బకి బటన్ మీద దగ్గర కుట్టే.
డాడీ. నాకు పైసలు ఏమంటే ఇయ్యలే నేను కుట్టాలి.
ఎందుకు కుట్టవే?
నాకు పైసలు ఇస్తా.
ఎంత అవుతాయి?
20.
ఇప్పుడు 20 రూపాయలు ఇవ్వాలి నీకు? 20 రూపాయలు వస్తే కుడతావు, లేకుంటలేదా? అబ్బా మా ఫ్రెండ్ గారి షాప్ ఉంది కదా, వాడిని అడుగుదాం. అరే రవి, అరే నేను కొంచెం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి. ఈ షర్టు బటన్ పోయిందిరా, కొంచెం కుడతావా? ఎంత అవుతాయి? 50 రూపాయలు అవుతాయా? 50 రూపాయలు అవుతాయా? మరి నీకన్నా హనీకి ఇచ్చింది న్యాయం ఉందిగా 20 రూపాయలు. హనీ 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 హనీ, ఇగో 20 రూపీస్ తీసుకో.
డాడీ.
జప్పున కుట్టు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, సరేనా?
సరే.
కొంచెం తొందరగా బయటకు వెళ్ళాలి. రెడీ?
ఇది నా ప్లాన్. మనీ 1000 రూపాయలు కూడా ఖర్చు చేస్తాయి. జాయ్. అబ్బా, మ్యాథ్స్ హోంవర్క్ ఇచ్చింది. హోంవర్క్ కావాలంటే మ్యాథ్స్ బుక్ ఇంకొకటి కావాలి. బుక్ కొనుక్కోవాలి. కొనుక్కోవాలంటే 30 రూపీస్ కావాలి. 30 రూపీస్ కావాలంటే డాడీ ఇస్తాడు అంటావా? మనం 20 రూపీస్ అయినందుకు అంత ఆగమాగం చేసుకుని 30 రూపీస్ ఇస్తా అంటావా? ఏం గతి, అడిగి చూద్దాం.
ఏదో వస్తాయి
డాడీ నాకు మ్యాథ్స్ బుక్ కావాలి. డాడీ 30 రూపీస్ ఇవ్వవా?
ఆగుతలేదు. మరి 30 రూపీస్ ఎందుకే? మొన్న 20 రూపాయలు తీసుకున్నావు.
మ్యాథ్స్ బుక్ కొనుక్కోవాలి.
మొన్న 20 రూపాయలు దేనికి?
అది బ్యాగ్ జాగ్రత్త కావాలి.
నీ బ్యాగ్ ఏందో బుక్ లేదో నాకు తెలియదు. నీ చెప్పో పైసలు సెట్ అక్కడుతున్నాయా? ఎప్పుడు అడిగినా 20 రూపాయలు 30 రూపాయలు అడుగుతూ ఉంటావు.
నువ్వు ఇయ్యవా? నీ దగ్గర నుంచి పైసా ఎట్లా వసూలు చేయాలో నాకు బాగా తెలుసు. 30 రూపాయలు ఇవ్వమంటే ఇస్తలే కదా, చెప్తావు నీ పని.
టీ షర్ట్.
అమ్మయ్యా, ఇది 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 కదా. నాకు 30 రూపీస్ ఇమ్మంటే ఇయ్యవా? ఇప్పుడు ఇవ్వరు.
అరే మళ్ళీ ఏమైంది? అరే టీ షర్ట్ తిరిగిపోయింది. నేను అర్జెంటుగా బయటకు పోవాలి, మళ్ళీ హనీ దగ్గరికి పోవాలనా? హనీ దగ్గరికి పోతే అది ఎంత వసూలు చేస్తో నాకు అర్థమైతలేదు.
టెంపర్.
హనీ హనీ గిది కుట్టే బా హనీ
మా డాడీ చెప్పు.
షర్ట్ తిరిగిందే.
నాకు 30 రూపీస్ ఇమ్మంటే ఇయ్యలే కదా. నేను ఎందుకు గుట్టాను? నేను గుట్టనే నేను గుట్టనే కుట్టాను.
అబ్బా కుట్టే, అబ్బా కుట్టే, అబ్బా కుట్టే కుట్టే, అబ్బా కుట్టే.
ఏం నేను గుట్టనే కుట్టాను. నేను గుట్టనే కుట్టా. నేను గుట్టనే కుట్టాను. గుట్టనే కుట్టాను.
నువ్వు దండం పెడుతున్నావు, దండం దండం ప్లీజ్, దండం పెడతావు, కొట్టు కొట్టు ప్లీజే.
నేను గుట్టాను. నాకు 30 రూపీస్ ఇస్తావా మరి?
ఎత్తుడే ఖచ్చితంగా ఎత్తా. అని అయిందా? చెప్పు పోవాలనే.
అయింది అయింది.
మరి
30 రూపీస్ ఇవ్వవా?
నీ అబ్బాయి పైసలు లేకుంటే పని చేస్తలేదు కదా నాయన. కొంటే అంత టీ చెప్పని ఇప్పుడు పోవాలి.
మన 30 రూపీస్ వచ్చినాయి. మ్యాథ్స్ బుక్ కొనుక్కుందాంపా. అయ్యో, క్లాస్ టీచర్ కంపోస్ట్ అనుకోమన్నది. కంపోస్ట్ అనుకోవాలంటే 50 రూపీస్ కావాలి. 50 రూపీస్ ఇవ్వాలంటే డాడే కావాలి. మనం 30 రూపాయలు అడిగినందుకే గందరగోళ చేసిండు. ఇప్పుడు 50 రూపీస్ అడిగితే ఏమంటాడో ఏమో. డాడీ 20 రూపీస్ కావాలి కంపోస్ట్ అనుకోవడానికి.
50 రూపీస్ దొరికా మళ్ళా? చెప్ప 20, 50, 30, 100 ఎప్పుడు ఏంది ఇది? ఎన్నిసార్లు అడుగుతావు నువ్వు? 50 లేదు ఏం లేదు కాదు.
అమ్మ డాడీ, 20 30 నీ దగ్గర ఎట్లా వసూలు చేసుకున్నాను నాకు తెలుసు. 50 రూపీస్ కూడా అట్లనే వసూలు చేసుకుంటా. డాడీ 50 రూపీస్ ఇమ్మంటే ఇయ్యవా? ఈ కథతోటి నీకు వచ్చేటి మొత్తం కథ ఇస్తా. అప్పుడు ఎట్లా ఇయ్యవో నేను చెప్తా. 50 కాదు 100 కూడా తీసుకుంటా.
ఇది ఎప్పుడైంది నిన్ను పైసలు అడుగుతుంది ఎందుకు? అడిగిన ప్రతిసారి నాకు ఏదో అవుతుంది, ఏదో కొడుతుంది, ఎక్కడో ఏదో కొడుతుంది. అసలు చూద్దాం ఇది ఏం చేస్తుంది. హనీ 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 ఏం కొడతలేదు అమ్మా.
ఈ కథతోటి ఈ ఆయన మొత్తం కథ ఇస్తా. అప్పుడు నువ్వే సెట్ అవుతావు.
ఇది ప్రతిసారి డబ్బులు అడుగుతుంది, ఏం చేస్తుంది? ఓ హనీ, ఏందే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావే?
ఏం చెప్తలే, ఏం చెప్తలే, ఏం చెప్తలే, ఏం చెప్తలే, ఏం చెప్తలే, ఏం చెప్తలే.
ఏం చేస్తున్నావు? ఎందుకు ఏం చేస్తలేవు? ఏం చేస్తున్నావు చెప్పు. ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? మొన్న బటన్ తీసేసినావు, మొన్న షర్ట్ కూడా చేసినావు, లేదు లేదు నువ్వే చేసినావు.
నేను తీయలే, ఇది తీయలే, ఇది మంచిగా లేదని నాకు కుట్టడానికి చెప్తున్నా.
ఏం చేస్తున్నావు చెప్పు. డబ్బుల కోసం ఇంతనా నువ్వు ఇంతనా చేస్తావు?
కాదు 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 కాదు, నిజం, ఇది మంచి లేదనుకుంటా.
లేదు లేదు నువ్వు ఏం చేస్తున్నావు? అయితే 50 రూపీస్ వేయాలని చెప్పి నువ్వు షర్ట్ కట్ చేస్తున్నావా? అమ్మా, మొన్న కాదు, మొన్న 20 రూపీస్ అడిగినావు, అప్పుడు బటన్ కట్ చేసినావు. ఈ తర్వాత 30 రూపీస్ అడిగినావు, అప్పుడేమో షర్ట్ చింపేసినావు. ఇవాళ ఏమో షర్ట్ కట్ చేస్తున్నావు 50 రూపీస్ కోసం. ఇవాళ నువ్వు నాటకాలు చేసేది. నీకు పైసలు కావాలంటే చేస్తావా?
మా ముద్దుల డాడీ ఇంటాడు అని చెప్పి కదా.
పోలీస్ స్టేషన్ వేసేస్తా. నేను వినను, అస్సలు వినను, నేను వినను.
ముద్దుల డాడీ ఇంటాడు, మా డాడీ ఇంటాడు,
చూసిరా ఫ్రెండ్స్, శత్రువులు ఎక్కడో లేరు.
ఇంట్లోనే ఉంటాడు.
Thank you అండి. Please share and subscribe Parshuram Nagam vlog channel. Thank you.